జయ శ్రీమన్నారాయణ. మనము శ్రీ పోతన మహాభాగవతమును పారాయణం చేస్తున్నాము. దశమ స్కందంలో ఉన్నాము. అందులో భాగంగా మనం ఈరోజు చూసుకున్నట్లయితే బలరాముడు తీర్థయాత్రలకు పోతాడు. ఆ ఘట్టాన్ని చూస్తాము. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానందమాధవం. మన శుకమహర్షి అంటున్నాడు పరీక్షిత్ మహారాజుతో, పరీక్షిత్తు, నీకు మరో విషయం చెబుతాను విను అని మొదలుపెట్టాడు శుకమహర్షి. కౌరవులకు పాండవులకు మధ్య ఘోర సంగ్రామం ప్రారంభం కాబోతుందన్న విషయాన్ని విన్న బలరాముడు తీర్థయాత్రకు బయలుదేరాడు. ఎందుకంటే బలరాముడి దృష్టిలో కౌరవ పాండవులు ఇరువురు ఆయనకు సమాన బంధువులే. యుద్ధంలో ఇరుపక్షాల వారెవ్వరికీ సహాయం చేయకూడదని నిశ్చయించుకున్న బలరాముడు ముందుగా ప్రభాస తీర్థం చేరుకున్నాడు. ఆ పవిత్ర జలంలో స్నానమాడి దేవతలకు, ఋషులకు, పితృదేవతలకు భక్తితో తర్పణలిచ్చాడు. తరువాత తపోమహిమతో అలరారుతున్న భూసుర శ్రేష్ఠులు తనతో కదిలి వస్తూ ఉండగా వరుసగా సరస్వతి, బిందు సరోవరము, వజ్రతీర్థము, విశాల, సరయు, యమున, గంగా మొదలైన పుణ్యతీర్థాలు దర్శించాడు. ఆయా నదులలో పవిత్ర స్నానమాచరించాడు. ప్రతి తీర్థంలోనూ ప్రతి నదిలోనూ దేవతలకు, ఋషులకు, పితృదేవులకు యథావిధిగా తర్పణలిచ్చాడు. బ్రాహ్మణులకు సంతర్పణలతో సహా దక్షిణ తాంబూలాదులిచ్చి తృప్తి చెందాడు. శాస్త్రవిధులైన బ్రాహ్మణులు తోడై పుణ్యకార్యాలు చేయిస్తూ ఉండగా మరికొంత దూరం వెళ్ళి నైమిషారణ్యం చేరాడు. సర్వలోకవాసుల చేత స్తుతింపబడే ఆ పవిత్ర భూమిలో అడుగుపెట్టాడు. ముని జనులకందరకు నివాస స్థానమైన నైమిషారణ్యంలో కొందరు మునులు దీర్ఘసత్రమనే యజ్ఞాన్ని చేస్తూ ఉండటం చూసిన బలరాముడు వారి దగ్గరకు వెళ్ళాడు. బలరాముని చూసిన ఆ మహర్షులందరూ వెంటనే లేచి నమస్కరించి గౌరవపూర్వకంగా ఆసనం చూపించారు. మహర్షులు చేసిన మర్యాదకు సంతోషించిన బలరాముడు సపరివారంగా ఆసీనుడై నలుదిక్కులా చూశాడు. ఆ సమయంలో తనను చూసి లేచి నమస్కరించి పూజా విధులు చేయక నిర్లక్ష్యంగా కూర్చొని ఉన్న ప్రజ్ఞావంతుడైన సూతుణ్ణి బలరాముడు చూశాడు. సూతుని చర్య బలదేవుడికి ఆగ్రహం తెప్పించింది. ప్రక్కనే ఉన్న మునులను చూశాడు. ఈ సూతుడు నన్ను చూసి లేచి నిలబడక పోవటానికి కారణమేమిటి? ఇంతమంది మహర్షులున్న ఈ యజ్ఞవేదికలో తానొక్కడే గొప్పవాడిననుకున్నాడా? ఇతనిలో దురభిమానం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. వ్యాస మహర్షి వల్ల కొన్ని పురాణ గాథలు నేర్చుకున్నంత మాత్రం చేత మహావిద్వాంసుడైపోతాడా? ఇతని గర్వం చూస్తుంటే నీచుడు విద్యలభ్యసిస్తే ఆ విద్య ఆ విద్యలో అతనికి మద కారకాలవుతాయి గాని శాంతగుణాన్ని ప్రసాదించవని స్పష్టమవుతుంది. మేము ధర్మరక్షణ కోసం జన్మించాము. అందుచేత ఇటువంటి దుష్టుణ్ణి వధించడం మా కర్తవ్యం అని బలరాముడు పలికి తన చేతిలో ఉన్న దర్భతో పొడిచి సూతుణ్ణి చంపాడు. అది చూసిన మహర్షులందరూ ఆహాకారాలు చేస్తూ బాధతో బలరామును చూసి ఇలా చెప్పారు. మహానుభావ బలదేవ, ఒక్క మాట. ఈ దీర్ఘ సత్రయాగంలో మేము సూతునికి బ్రహ్మాస్త్రమిచ్చి సత్కరించాము. ఆ కారణం చేత నువ్వు వచ్చినప్పటికీ సూతుడు ఉన్నతాసనం దిగలేదు. ఇది నీకు తెలియని విషయమా? సర్వము తెలిసిన భగవత్ స్వరూపుడివి బలరామదేవ, దుష్టులను సంవరించే మహాత్ముడువు నీవు. తెలిసి తెలిసి ఇటువంటి బ్రహ్మ హత్యా పాతకానికి పూనుకున్నావు. పాపం జరిగిపోయింది. ఆ పాపానికి ప్రాయచిత్తం చేసుకోవటం కర్తవ్యంగా భావించు. అదిగాక పరమ పావనుడవు, పుణ్యమూర్తివి, ధర్మపరుడవైన నీవే ధర్మం తప్పి ప్రవర్తిస్తే ఇక అధర్మాన్ని ఎవరు మాన్పగలుగుతారు? కాబట్టి నీవు ప్రాయచిత్తం చేసుకోకపోతే ధర్మం నిలవదయ్యా. కనుక దీనికి తగిన ప్రతిచర్య నీవే చేసి పాప విముక్తుడివి కావాలి అని చెబుతున్న మునులను బలరాముడు చూసి, నా అజ్ఞానం వల్ల ఈ పాపం జరిగింది, దీనికి ప్రత్యామ్నాయం మీరే సెలవివ్వండి. నా యోగమాయ ప్రభావం చేత సూతిని మళ్ళీ బ్రతికించి శక్తి సంపన్నుని చేస్తాను. ఇది మీకు ఇష్టమేనా అని అడిగాడు. బలరాముడి మాటలు విన్న మునులు, నీ యొక్క అస్త్ర మహాత్మ్యం మరియు మృత్యు వలన మాకు ఎటువంటి హాని కలగకుండా చేయుము అని చెప్పారు. ఆత్మావై పుత్రానామాసి అనే వేదవాక్యం చెప్పినట్లు తానే తనయుని రూపంలో తిరిగి జన్మిస్తాడు కదా అని బలరాముడు చెబుతూ, ఈ సూతుడు శక్తి సంపన్నతో చిరాయువుతో రోగరహితుడుగా విద్యా కోవిదుడై కలకాలము ఈ భూమిపైన వర్ధిల్లుతాడు అని సూతుని బ్రతికిస్తాడు. మహర్షులను చూసి ఈ విధంగా అన్నాడు. తెలుసుకోకుండా నేను చేసిన ఈ అవమానాన్ని మీరు మర్చిపోవడానికి, శాంతియుతులు కావడానికి మీకేది ఇష్టమైతే అది నేను చేస్తాను, చెప్పండి. బలదేవా, నీ మాటలు మాకు ఆనందాన్ని కలిగించాయి. నీవు కోరమన్నావు కనుక చెబుతున్నాము. పల్వలుడు ఇల్వలుడు అనే రాక్షసుని కుమారుడు. వాడు బలగర్వంతో ఏ పుణ్యకార్యం మేము చేస్తున్నా పట్టుదలతో దుష్టుడై వచ్చి మా యజ్ఞశాలలయందు మలమూత్రాలను, మద్య మాంసాలను, చీము నెత్తులను కురిపిస్తున్నాడు. ఆ విధంగా యజ్ఞవాటికలను పాడు చేసి యజ్ఞయాగాలను ధ్వంసం చేస్తున్నాడు. బలరామదేవ, దుష్టుడు నీచుడు అయిన పల్వలుణ్ణి సంవరించడం మాకెంతో సంతోషాన్ని కలిగిస్తుంది. పల్వా పల్వలాసురుని వధించి పవిత్రుడవైన నీవు సంవత్సరం పాటు భారతదేశంలో గల సకల పుణ్యతీర్థాలలో స్నానం చేస్తే సమస్త పాపాలు వైదొలిగిపోతాయి అని ములు మునులు పలికిన కొద్ది కాలంలోనే పర్వదినం వచ్చింది. మహర్షులందరూ యజ్ఞం చేద్దామని నిర్ణయించారు. యజ్ఞ కార్యకలాపాలను వారు ప్రారంభించినదే తడవుగా అదను చూసి రాక్షసుడు విజృంభించాడు. యజ్ఞ వాటికలయందు రక్త మాంసాలను మలమూత్రాలను కురిపించాడు. యజ్ఞం చూసి అందరూ అసహించుకునేటట్లు చేసి ఆకాశం పైనుంచి సుడిగాలులు వీచేటట్లు చేశాడు. ఆ సుడిగాలుల ద్వారా భూమి ఆకాశాలు నిండేటట్లు ధూళిని కల్పించాడు. పెద్ద పెద్ద రాళ్లను మట్టి ముద్దలను పడవేశాడు. ఆ బీభత్సంతో పాటు నల్లని పర్వతమా అన్నట్లు ఆకాశంలో అటు ఇటు తిరుగుతూ జనులకు విభ్రాంతిని కలగజేశాడు. రాగి రంగులో ఉన్న గడ్డంతో, మీసాలతో, పెద్ద ముక్కుతో, మిడిగ్రుడ్లతో, నిప్పులు క్రక్కుతున్న చూపులతో, వ్రేలాడుతున్న పెదవులతో, పొడవైన వికృతంగా ఉన్న నాలుకతో, ముడుచుకుపోయిన కనుబొమ్మలతో, చర్మాన్ని వస్త్రంగా ధరించి భయంకరంగా కనిపిస్తున్న పల్వలాసురుణ్ణి బలరాముడు చూశాడు. పల్వలుడు తీవ్రమైన కాలదండం లాంటి శూలాన్ని చేతిలో ధరించి ఉన్నాడు. అతని నాలుక, దవడలు ప్రజల రక్తంతో తడిసి జుగుప్సావహంగా ఉన్నాయి. యుద్ధం చేసి ఎందరిని హతమారుద్దామా అని ఉత్సాహంతో గంతులు పెడుతున్నాడు. దంష్టలు గట్టిగా కొరకడం వల్ల పుట్టిన అగ్ని కణాల చేత దిగంతాలు కప్పబడి ఉన్నాయి. ఎముకలను, తలలను మాలలుగా చేసి మెడలో ధరించి మహాభయంకరంగా కనిపిస్తున్నాడు. ఆకాశంలో తలతలమని మెరుపులు పుట్టేటట్లు తన చేతిలోని గదను మహోత్సాహంతో గిరగిరా త్రిప్పుతూ బలరాముడి మీదికి వచ్చాడు. వెంటనే రాక్షసులను చంపగలిగిన అలాయుధాన్ని, దారుణమైన రోకల్ని తన వద్దకు రమ్మనమని బలరాముడు మనస్సులో తలచాడు. సూర్య తేజస్సుతో ప్రకాశిస్తూ ఆ ఆయుధాలు బలరాముని ముందు తక్షణమే నిలిచాయి. ఆ విధంగా చెంతకు వచ్చిన తన ఆయుధాలను బలరాముడు ధరించి ప్రకాశించాడు. బలరాముడు చేతిలోని నాగలితో ఆకాశంలో తిరుగాడుతున్న పల్వలుని కంఠాన్ని బిగించి రోకలి తీసి వాడి నడినెత్తి మీద కఠినంగా మోదాడు. ఆ దెబ్బతో క్షణంలో వజ్రాయుధపు దెబ్బకు రెక్కలు తెగి క్రింద నేలకూలే మహాపర్వతంలా నెత్తురు క్రక్కుకుంటూ పల్వుడు నేల మీద బోర్లగిలా పడిపోయాడు.
ఆ విధంగా పల్వలాసురుడు మరణించగానే మునులందరూ వృతాసురుని చంపిన దేవేంద్రుణ్ణి దేవతలు స్తుతించినట్లు బలరాముణ్ణి రకరకాలుగా స్తుతించారు. బలరాముని ఘన విజయానికి పొంగిపోతూ మహర్షులందరూ ఆ మహానుభావుణ్ణి పవిత్ర నదీ జలాలతో అభిషేకించారు. పరిమళాలు వెదజల్లుతున్న పద్మాల మాలలతో అలంకరించారు. వివిధములైన ఆభరణాలను, చక్కని వస్త్రాలను బహూకరించారు. వాటినన్నింటినీ బలరాముడు ఎంతో ప్రేమతో స్వీకరించాడు. మహర్షులిచ్చిన ఆభరణాలను ధరించి బలరాముడు దేవేంద్రుల్లా వెలిగిపోయాడు. ఆనందంతో మునులందరినీ వీడ్కొని కొంత దూరం నడిచి కౌశికి అనే నది చెంతకు చేరాడు. కొద్దిమంది విప్రులు బలరాముడితో పాటు తీర్థయాత్రలకు బయలుదేరారు. తర్వాతి భాగంలో బలరాముడు ఇంకా ఏ ఏ పుణ్యతీర్థాలు దర్శించాడు, అదేవిధంగా దుర్యోధన భీములను కలుసుకుంటాడు, ఆ ఘట్టాన్ని చూస్తాము. తర్వాత కుచేలోపాఖ్యానము ఉంటుంది. చాలా అద్భుతమైనది, దివ్యమైనది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.